అసలు శ్రీశైల సుప్రభాత పఠనం చేస్తున్నప్పుడు మీకు ఒంటి మీద ఉన్నటువంటి రోమాలన్నీ నిక్కబొడుచుకుంటాయి. అసలు అందులో వాడినటువంటి శ్లోకాలలో వాడిన పద ప్రయోగం అంత గుంభనంగా, అంత అందంగా ఉంటుంది. మొట్టమొదట నిద్ర ఎవరిని లేపుతారు అంటే ఆగమాన్ని ఉద్దేశించి, ఆలయ ప్రాముఖ్యతని ఉద్దేశించి ముందు గణపతికే అక్కడ ప్రార్థన. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరికండ నచండ దండ మాకండలాది సురనాయక బృందవంద్యం అని. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం. పూజ కూడా అలాగే పెడుతుంది శ్రీశైలంలో. మొట్టమొదట రత్నగర్భ గణపతి దగ్గరికి తీసుకెడతారు. తీసుకెళ్ళి అక్కడ ముందు పూజ చేయిస్తారు. చేయించి అక్కడ అభిషేకం చేసి ఆ తర్వాత మల్లికార్జున లింగానికి తెర తీస్తారు సుప్రభాత పఠనం అయిన తర్వాత. ఇప్పుడు ముందు నందీశ్వరుడి దర్శనం. ఇప్పుడు కొద్దిగా ఆచారం తగ్గింది, కానీ పూర్వం నేను మొట్టమొదట్లో